కామ్రేడ్స్, భారత కమ్యూనిస్ట్ పార్టీకి 100 సంవత్సరాలు నిండిన సందర్భంగా CPI(ML) New Democracy Bhadradri Kothagudem జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 20 తారీఖున ఇల్లెందులో ర్యాలీ నిర్వహించి ఐతా ఫంక్షన్ హాల్లో సభ జరుపుతున్నాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రజలకు, పార్టీ శ్రేణులకు ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడ్డ తర్వాత అనేకమైనటువంటి వర్గ ఉద్యమాల్ని నిర్వహించింది. వర్గ పోరాటాల్ని తీవ్రతరంగా చేసి ఆనాడు ఉన్నటువంటి ఈ వ్యవస్థకి, ముఖ్యంగా అర్ధవలస అర్ధ భూస్వామ్య వ్యవస్థ ఏదైతుందో దానికి వ్యతిరేకంగా పోరాడింది. ముఖ్యంగా మన ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ సాయుధ పోరాటం అనేటువంటిది కొనసాగింది. భూమి, భుక్తి, ఈ దేశ విముక్తి కోసం విరోచితమైనటువంటి పోరాటాల్ని కొనసాగించింది. ఇలాంటి పోరాటాలు అనేకం కొనసాగాయి. అట్లా దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడిన తర్వాత బ్రిటిష్ సామ్రాజ్యవాదం భారత కమ్యూనిస్ట్ పార్టీని నిషేధిస్తూ దానిపైన రాక్షస నిర్బంధాన్ని కొనసాగించింది. కార్యకర్తల్ని, నాయకత్వాన్ని ఉరేసింది, అట్లాగే జైళ్ళ పాలు చేసింది, నిర్బంధాన్ని కొనసాగించింది, పార్టీనే నిషేధించినటువంటి ఒక చర్యల్ని చేపట్టింది. అయినా తమ ఉద్యమ పోరాటాన్ని కమ్యూనిస్ట్ పార్టీ కొనసాగించేటువంటి కార్యక్రమాన్ని ఎక్కడ వెనక్కి పోకుండా ముందుకెళ్ళింది. ఎట్లాంటి పోరాటాలు ముందుకు తీసుకెళ్తున్నటువంటి క్రమంలోనే 1964లో ఆనాటి కమ్యూనిస్ట్ పార్టీ ముఖ్యంగా రివిజనిస్ట్ విధానాన్ని చేపట్టి క్రుశ్చవ్, బ్రెజినెవ్ లాంటి వాళ్ళ అడుగుజాడలలో వర్గ సామరస్య పందాన్ని ముందుకు తీసుకొచ్చింది. దీన్ని వ్యతిరేకిస్తూ తిరిగి సిపిఎంగా ఏర్పడటం అనేటువంటిది జరిగింది. సిపిఎం కూడా తన సరికొత్త రివిజనిస్ట్ విధానాన్ని కొనసాగించింది. వర్గ పోరాటాలకి వెన్నుపోటు పొడిచింది. ముఖ్యంగా నక్సల్బరి ఉద్యమం ముందుకు వచ్చినప్పుడు నక్సల్బరి ఉద్యమాన్ని వెనక్కి కొట్టేటువంటి పందాన్ని చేపట్టి ఆనాటి విప్లవకారుల మీద రాక్షస నిర్బంధాన్ని ప్రయోగించింది. వర్గ పోరాటాలకి వెన్నుపోటు పొడిచింది. ఈ స్థితిలో దాని నుంచి చీలిపోయారు విప్లవకారులు. ఆ తర్వాత ప్రజాయుద్ధ పంద మార్గంలో విప్లవకారులు కొనసాగిస్తున్నారు, కొనసాగుతున్నారు. అర్ధవలస అర్ధ భూస్వామ్య వ్యవస్థకి పోరాడే క్రమంలోనే వేలాది లక్షలాది ఎకరాల భూస్వాముల భూముల్ని కూడా పేదలకి పంపకం చేయటం అనేటువంటిది జరిగింది. ఆనాటి కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ఈనాటి వరకు జరిగినటువంటి వర్గ పోరాటాలలో సాధించిన ఫలితాలకి అట్లాగే నష్టాలకు కూడా CPI(ML)న్యూడెమోక్రసీ బాధ్యత వహిస్తుంది. ఈ చరిత్రనంతా మరొకసారి వివరిస్తూ 20 తారీఖున జరిగే సదస్సుకి ప్రజలంతా వచ్చి పాల్గొనాల్సిందిగా మేము కోరుతూ, ఆనాటి విప్లవోద్యమానికి, విప్లవ విధానాలకి వెన్నుపోటు పడిచినటువంటి రివిజనిస్ట్ విధానాలు ఎలా తప్పో వివరించడం కోసం ఈ సదస్సుని నిర్వహిస్తున్నాం. అట్లాగే 100 సంవత్సరాలు నిండినటువంటి, ఆవిర్భవించినటువంటి చారిత్రక ఈ సభని జయప్రదం చేస్తూ గ్రామ గ్రామాన ప్రదర్శనలు, గ్రూప్ మీటింగ్లు నిర్వహించాల్సిందిగా ప్రజలకు, పార్టీ శ్రేణులకు CPI(ML)న్యూడెమోక్రసీ ఈ సందర్భంగా పిలుపునివ్వటం అనేటువంటిది జరుగుతున్నది.